మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
Bigg Boss పంతొమ్మిది హిందీ ప్రోమోలో team India cricketer Deepak Chahar wild card ఎంట్రీగా వస్తున్నట్లు చూపించారు. దీంతో అభిమానులు షాక్ అయ్యారు. తీరా చూస్తే దీపక్ సోదరి మాలతి చాహర్ బిగ్ బాస్లోకి అడుగుపెట్టింది. ఆమె నేపథ్యం, సినీ కెరీర్, మోడలింగ్ ప్రస్థానం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బిగ్ బాస్ షో హడావుడి ప్రస్తుతం నడుస్తోంది. దక్షిణాదిలోని అన్ని భాషల్లోనూ టెలికాస్ట్ అవుతోంది. హిందీలోనూ కొన్ని వారాల క్రితమే పంతొమ్మిదో సీజన్ మొదలైంది. అయితే లేటెస్ట్గా రిలీజ్ చేసిన ప్రోమోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా టీమిండియా క్రికెటర్ Deepak Chahar వస్తున్నట్లు చూపించారు. దీంతో చాలామంది షాక్ అయ్యారు. తీరా చూస్తే ఇతడి సోదరి మాలతి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చింది. ఇంతకీ మాలతి సంగతేంటి? ఉత్తర్ప్రదేశ్కి చెందిన Deepak Chahar ఐపీఎల్లో చెన్నై జట్టుకి ఆడినప్పుడు చాలా గుర్తింపు తెచ్చుకున్నాడు. తరువాత టీమిండియా తరఫున కూడా మంచి ప్రదర్శన ఇచ్చాడు. ప్రస్తుతం ఐపీఎల్లో ముంబై టీంకి ఆడుతున్నాడు. అయితే లేటెస్ట్గా ప్రసారమైన హిందీ బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్లో తొలుత ఇతడు వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. కాని తన సోదరిని సపోర్ట్ చేసేందుకు వచ్చానని చెప్పడంతో రిలాక్స్ అయ్యారు. రెండో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా Malati Chahar Bigg Boss పంతొమ్మిదిలోకి అడుగుపెట్టింది. ఇప్పటివరకు Deepak Chahar అక్కగా తనకు గుర్తింపు ఉందని, షోలో ఆడి సొంత గుర్తింపు తెచ్చుకోవాలనేది తన ప్రయత్నమని చెప్పుకొచ్చింది. మాలతి విషయానికొస్తే ఇంజనీరింగ్ చదివినప్పటికీ మోడలింగ్ వైపు వచ్చింది. పలు ఫ్యాషన్ పోటీల్లోనూ పాల్గొంది. రెండువేల పద్నాలుగులో Femina Miss India ఢిల్లీ రెండో రన్నరప్గా నిలిచింది. అయితే రెండువేల పంతొమ్మిదిలో ఐపీఎల్ సందర్భంగా చెన్నై జట్టుకు చీర్స్ చెబుతూ కెమెరా కంటపడి Social media లో పాపులారిటీ తెచ్చుకుంది. రెండువేల పద్దెనిమిదిలో జీనియస్ అనే సినిమాతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. తరువాత సదా వియా హోజీమా, ఓ మేరీ మా తదితర చిత్రాల్లోనూ నటించింది. ఓవైపు నటిస్తూనే మరోవైపు దర్శకత్వం, నిర్మాణ రంగంలోనూ ప్రవేశించింది. ఓ మారి అనే షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేసింది. ఇన్స్టాలోనూ ఈమెకు మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. మరి బిగ్ బాస్ షోతో ఎలాంటి గుర్తింపు తెచ్చుకుంటుందో చూడాలి. Deepak Chahar పేరుతో వచ్చిన మాలతి చాహర్ బిగ్ బాస్లో ఎలా రాణిస్తుందో చూడాలి. తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని ఆమె ఆశ ఎంతవరకు నెరవేరుతుందో అని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆమె ప్రయాణం బిగ్ బాస్కు కొత్త మలుపు ఇస్తుందేమో.